అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. మనతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం సార్.
నమస్తే
సార్, వైసీపీ పార్టీని ఒక్కొక్క నాయకుడు విడిపోతున్నారా అంటే అవునటువంటి సమాధానం వినిపిస్తోంది. ఇప్పటికే అనేక మంది నాయకులు వైసీపీ పార్టీకి రాజీనామా చేయడం చూస్తాం. అధికారం ఉన్నప్పుడు చేశారు, అధికారం పోయిన తర్వాత చేశారు. అయితే ఇప్పుడు కొత్తగా వినపడుతున్న పేరు ధర్మాన సోదరులు, తర్వాత తమ్మినేని సీతారాం. అంటే శ్రీకాకుళం జిల్లా నుంచే వైసీపీ పతనం స్టార్ట్ కాబోతుందా అని చర్చ జరుగుతోంది. దీన్ని ఎలా చూడాలి?
అంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుంటే భవిష్యత్తు లేదు, అతన్ని వదులుకుంటే భవిష్యత్తు. ఏంటి వాళ్ళందరిలో ఒకటే ఆలోచన, ఎవరైతే జగన్ని వదిలేశారో వాళ్ళు బాగుపడ్డారు, ఎవరైతే జగన్ని నమ్ముకుని ఉన్నారో వాళ్ళు చెడిపోయారు.
ఓకే.
ఎన్నికలకు ముందు చూసాం, జగన్మోహన్ రెడ్డిని వదిలేశాడు ఎవరు? బాలశౌరి, వల్లభనేని బాలశౌరి. అతను ఏదో రేవంత్ రెడ్డి ఏదో సీఎం అయ్యాడని పార్టీ ఇస్తే ఆ పార్టీకి వీళ్ళందరూ ఎంపీలు అటెండ్ అయితే అతను కూడా అటెండ్ అయితే పోయి రేవంత్ రెడ్డి దగ్గర బీఫామ్ తీసుకో అన్నాడు.
అవును.
ఇప్పుడు బాలశౌరి ఇవాళ జనసేనలో చేరాడు, ఎంపీగా గెలిచాడు.
అవును.
వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ విశాఖపట్నంలో అతను ఏంటి అసలు 11 పేజీలు లేఖ రాశాడు. అసలు అతనే జీతాలు ఇచ్చాడంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వాళ్ళందరికీ ఒక 20 కోట్లు ఏం ఖర్చు పెట్టుకున్నాడు ఆ పార్టీ కోసం. అలాంటి వాడిని హింసించారు, వేధించారు. బయటకు వచ్చి జనసేనలో చేరాడు, ఎమ్మెల్యే అయిపోయాడు.
అవును.
ఆదిమూలం ఇది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అతనికి ఎంపీ టికెట్ ఇప్పించాడు. నువ్వు వద్దు, నీ ఎంపీ టికెట్ వద్దని అతను తెలుగుదేశంలో చేరాడు, ఎమ్మెల్యేగా గెలిచాడు. కృష్ణదేవరాయలు ఇది ఎంపీ. అనేక మంది మనం తీసుకున్నట్లయితే జగన్ని వదిలేసిన వాళ్ళంతా ఎంపీలుగా ఎమ్మెల్యేలుగా గెలిచిన పరిస్థితి.
మాగంటి వాళ్ళ కుటుంబం కావచ్చు,
మాగంటి శ్రీనివాసరెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, లేకపోతే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, అసలు ఆనం రామనారాయణ రెడ్డి, అసలు ఈ రకంగా చూసుకుంటే అనేక మంది ఎవరైతే అతన్ని వదిలేశారో అందరూ గెలిచి కూర్చున్నారు.
ఆనం రామనారాయణ రెడ్డి. అవును.
ఎవరైతే జగన్తో పాటు ట్రావెల్ అయ్యారో మునిగిపోయారు.
అవును. ఇంకోటి సార్, అది టీడీపీ నుంచి వైసీపీలోకి వెళ్ళినటువంటి వల్లభనేని వంశీ లాంటి వాళ్ళు మొదటిసారి ఓటమిని చవి చూడాల్సిన పరిస్థితులు పడ్డారు వాళ్ళు.
అంటే ఇవాళ అలాంటి వాళ్ళందరినీ జగన్మోహన్ రెడ్డి ఎంకరేజ్ చేయటం, ఏది కొడాలి నాని, వల్లభనేని వంశీ, రోజా.
అవును.
అంటే ఇప్పుడు ఎప్పుడైతే అసలు తన యొక్క నాయకుల్ని, తన కార్యకర్తల్ని అతను వదిలేసుకున్నాడో, ఇటు తెలుగుదేశం నుంచి జనసేన నుంచి వచ్చిన వాళ్లే తన కార్యకర్తలని భ్రమపడ్డాడో, వాళ్ళకి పెద్దపీట వేశాడో, అతను గొంతు అతనే తవ్వుకున్నాడు.
అవును.
ఇప్పుడు ధర్మాన ప్రసాదరావు, ధర్మాన కృష్ణ దాస్ శ్రీకాకుళంలో ఇప్పుడు రాజశేఖర రెడ్డి టైంలో పనిచేశారు.
అవును. అవును.
కిరణ్ కుమార్ రెడ్డి, రోసే సీనియర్ మోస్టులు కదా వాళ్ళంతా కూడా 7-8 సార్లు కంటెస్ట్ చేశారు, గెలిచారు.
అవును.
అట్లాంటి ఆ ధర్మాన బ్రదర్సే ఇవాళ జగన్మోహన్ రెడ్డి వదిలేశారంటే టోటల్గా ఇవాళ ఉత్తరాంధ్ర వాషౌట్.
అంటే కాదు సార్, ఇంకోటి కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏం పికప్లో లేదు, కాంగ్రెస్ పార్టీకి జవసత్వాలు ఉన్నాయా అంటే డౌటే, దేశవ్యాప్తంగా కూడా డౌటే. అలాంటి పరిస్థితుల్లో ఎందుకు కాంగ్రెస్ వైపు వెళ్తున్నారు అంటే?
అంటే ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి మరో 10 ఏళ్ళు 15 ఏళ్ళు ఉంటుందంటున్నారు. ఇంకో 10 ఏళ్ళు ఈయనే సీఎం అని ఎవరు ప్రకటించారు? పవన్ కళ్యాణ్ ప్రకటించారు.
అవును.
ఈ పరిస్థితుల్లో వాళ్ళ ముగ్గురిని తట్టుకోవాలన్నా నిలబడాలన్నా ఇక్కడ ప్రత్యామ్నాయం ఏముంది? ఇది మునిగే ఓడ, ఇది తగలబడుతున్న ఇల్లు. ఇంకా దీంట్లో ఉంటే వాళ్ళు తగలబడిపోతారు.
<laughs>
అందుకే వాళ్ళు ఇవాళ దూకేస్తున్న పరిస్థితి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఏంటి, అది వాళ్ళ స్వగృహం.
అవును.
గతంలో అందులో పనిచేశారు, జగన్మోహన్ రెడ్డి వైపు నడిచారు, జగన్తో పాటు నడిచారు.
అవును, జగన్ కోసం ఈ వైసీపీ పార్టీలోకి వచ్చిన వాళ్ళు.
వీళ్ళంతా ఇవాళ జగన్ ఫెయిల్యూర్, అతని వైఫల్యాలతో విసిగిపోయి వీళ్ళు వేరే పార్టీ వైపు చూస్తున్నారు. కొంతమందికి అసలు కూటమిలోకి ఎంట్రన్స్ లేదు, వాళ్ళు ఏంటి అటు పోలేరు. ఇక ఎటు వెళ్ళాలి మరి వాళ్ళందరికీ కూడా మరి ప్రత్యామ్నాయం కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే మనం అనుకున్నాం గతంలో మరి 45 సీట్లకే పరిమితమైన కాంగ్రెస్ని వాళ్ళ రాహుల్ గాంధీ 100 సీట్లకు తీసుకొచ్చాడు.
అవును.
అంటే భవిష్యత్తు అటు దేశంలో కానీ ఇటు రాష్ట్రంలో కానీ కాంగ్రెస్దే అంటూ సనాతన కాంగ్రెస్ వాదులంతా ఎవరైతే కాంగ్రెస్ను వదిలేసి వైసీపీలోకి వచ్చారో వాళ్ళంతా ఇప్పుడు స్వగృహ ప్రవేశం అన్నమాట.
అంటే గౌరవం అన్నా ఉంటుందేమో, వైసీపీ అంటే అది కూడా ఉండదేమో అన్న కారణం కావచ్చా?
అదే కదా ఇవాళ మనం అంటోంది, తగలబడుతున్న ఇల్లు అన్నాం కదా, అందులో ఒకటి వీళ్ళు తగలబడిపోతారు కాబట్టి దూకేస్తున్నారు, సురక్షిత గమ్యస్థానాలని వెతుక్కుంటున్నారు.
<laughs>
జగన్మోహన్ రెడ్డి చూశారు, ఏది ఇప్పటికి సంవత్సర కాలంగా ఆయన పనితీరుని అబ్జర్వ్ చేశారు, అతనిలో మార్పు వస్తుందా అని ఆశించారు.
అవును. అవును.
ఇవాళ వేసారిపోయారు, అతనిలో ఇక మార్పు రాదు అని ధృవపడి దూకేస్తున్నారు అన్నమాట.
అవును.
ఎన్నికల ముందు వలసలే, ఎన్నికల తర్వాత వలసలే.
అవును.
మనం చూసాం, సొంత బంధువు బాలినేని శ్రీనివాసరెడ్డి రాజశేఖర రెడ్డి టైంలో మంత్రిగా చేశాడు, నీ టైంలో మంత్రిగా పనిచేశాడు, 4-5 సార్లు ఎమ్మెల్యే గెలిచాడు.
అవును. అవును. అవును.
అట్లాంటి బాలినేని శ్రీనివాసరెడ్డి జనసేనలో జరిపోయాడు.
అవును.
ఇతని డిప్యూటీ సీఎం ఎవరు? ఆళ్ల నాని, ఏలూరు.
అవును.
అసలు ఆ పార్టీ కార్యాలయం మూసేయటం కాదు, అది అసలు ఆ పీకేశారు జెండాలని.
<laughs> అవును.
అతను తెలుగుదేశంలో చేరిపోయాడు.
అంటే ఎన్నికల తర్వాత ఎంతమంది చేరారంటే మొత్తం మాజీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులుగా చేసిన వాళ్ళంతా కూడా వెళ్ళిపోతున్నారంటే జగన్ ఇవాళ అతను నాయకుడిగా అన్ఫిట్. ఇక రాజకీయ పార్టీని రాబోయే 4 ఏళ్ళు కూడా ఆయన నడిపించలేడు. ఎందుకంటే అతను నాన్ సీరియస్నెస్. ఏది మనం చూసాం, అసలు రాష్ట్రంలోనే అతను నివసించకపోవడం.
అవును.
2 రోజులు తాడేపల్లిలో, 5 రోజులు బెంగళూరు యలహంకలో.
ఎందుకంట?
అసలు ఇవాళ నువ్వు ఇంకా ఎవరికి నువ్వు భరోసా ఇస్తావు?
అదే.
ఇప్పుడు కష్టం వస్తే ఎవరికి చెప్పుకోవాలి?
ప్రతిపక్ష నాయకుడు చెప్పుకోవాలి,
ఇప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళి మన యొక్క కంప్లైంట్ ఇవ్వాలి?
వాళ్ళ పార్టీ అధినాయకుడికి ఇచ్చుకోవాలి.
ఒకవైపు అధికార పార్టీ మరి తెలుగుదేశం ప్రజా దర్బార్లు పెడుతున్నారు, ముఖ్యమంత్రి వినతులు స్వీకరిస్తున్నారు, వాళ్ళు నిరంతరం ప్రజల్లో ఉంటున్నారు.
అవును. అవును. అవును.
జనసేన, పవన్ కళ్యాణ్, ఆయన ఒక పక్క సినిమాల్లో నటిస్తూనే వాళ్ళ మంత్రులంతా ఇవాళ వినతి పత్రాలు వాళ్ళ పార్టీ కార్యాలయాల్లో తీసుకుంటున్నారు.
అవును. అవును సార్. అవును.
బీజేపీ కూడా. అంటే ఆ 3 పార్టీలు జనంలో ఉంటున్నాయి. జనంలో ఉండాల్సిన ప్రధాన ప్రతిపక్ష హోదా లేకపోయినా ప్రతిపక్షమేమో పారిపోతుంది. ఒకవైపు కేసులు, ఇంకోవైపు అరెస్టులు, జైళ్ళు, పరారవడం, హాస్పిటల్స్. అసలు ఈ పార్టీ ఉంటుందా, ఊడుతుందా? ఇతను అసలు పార్టీని నడుపుతాడా, కింద పడేస్తాడా? ఎందుకంటే ఇప్పుడు అసెంబ్లీకే పోవటం లేదు.
అంటే సార్ ఇంకో వాస్తవానికి పార్టీ పెట్టినప్పుడు ఉన్న ఊపు మీకు తెలుసు. 2014 ఎన్నికల్లో 67 సీట్లు వచ్చాయి. 2019 ఎన్నికల్లో 150 సీట్లతో ఏకంగా అధికారం వచ్చింది. అది కూడా పెద్ద బ్రహ్మాండమైన మెజార్టీ తోటి. అలాంటి పార్టీ ఒక్కసారి ఓటమితో క్లోజ్ అవుద్దా? మరి ఎందుకు వీళ్ళు అట్లా భావిస్తున్నారు అంటే?
ఆ రోజు అతని వెంట అమ్ముంది, చెల్లు, అటు తల్లి చెల్లి వాళ్ళు అతని దగ్గర లేరు. తల్లి మీద కేసేశాడు, తల్లినే కోర్టులో దోషిగా నిలబెట్టాడు.
అవును. అవును.
అమ్మకి ఇచ్చినటువంటి గిఫ్ట్ డీడ్ రద్దు చేసుకుంటున్నాను, చెల్లిని వాళ్ళ రోడ్డు పాలు చేశాడు.
అవును. అవును.
ఇది షర్మిల ఆస్తులు కూడా అతను మరి మింగుతున్నాడని చెడ్డ పేరు తెచ్చుకున్నాడు. మీరు చెప్పినటువంటి ఆ 65 సీట్లు వచ్చినప్పుడు లేకపోతే 151 సీట్లు వచ్చినప్పుడు ఇతని తరఫున ప్రచారం చేసింది ఎవరు?
67. అవును. చెల్లి తల్లి.
ఇప్పుడు ఆ రోజు నీకోసం పాదయాత్ర చేసింది 3000 కిలోమీటర్లు.
అవును.
నువ్వు జైల్లో ఉంటే నీ పార్టీ జెండా నిలబెట్టింది.
అవును.
ఏం ఆమె రాజకీయంలో ఉండకూడదా? ఆమె కోరుకున్న పదవి నువ్వు ఆమెకు ఇవ్వకూడదా? అదేమంటే ఒక పెద్ద లాజిక్, ఒక కుటుంబంలో ఒకళ్ళే రాజకీయంలో ఉండాలి, ఇంకొకళ్ళు వ్యాపారం చేసుకోవాలి. మీ మేనమామ చేయొచ్చా రాజకీయం? రవీంద్రనాథ్ రెడ్డి. మీ కజిన్, నీ తమ్ముడు అవినాష్ రెడ్డి రాజకీయం చేయొచ్చా? మీ బాబాయ్ వైవి సుబ్బారెడ్డి చేయొచ్చా రాజకీయం? అంటే వాళ్ళకి లేనిది ఆమెకొకటే ఏంటి కంటూ అంటే షర్మిల అంటే అసూయ. ఇవాళ జగన్మోహన్ రెడ్డి అసూయ జగన్మోహన్ రెడ్డిని మింగేస్తోంది.
అంటే ఎందుకు సార్ తనకన్నా బాగా మాట్లాడిద్దని ఏంటి కారణం అసలు?
ఇది ఎవరిపైన అసూయ? చెల్లిపైన అసూయపడే అన్నని మొదటిసారి చూస్తున్నాం. పైపెచ్చు నీకోసం ఆ అమ్మాయి నిలబడింది అంటే ఏంటి?
అవును.
యూజ్ అండ్ త్రో, వాడుకుని వదిలేస్తాడు. అమ్మనైనా అంతే, చెల్లినైనా అంతే, పార్టీనైనా అంతే, నాయకులనైనా అంతే, కార్యకర్తలనైనా అంతే, వాడుకుంటాడు వదిలేస్తాడు అనేది ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఏంటి ప్రూవెన్. ఇప్పుడు కుటుంబంలో పరపతి కోల్పోయాడు, పార్టీలో పరపతి కోల్పోయాడు, ఎందుకంటే అందరూ వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు తమ్మినేని సీతారాం అతను మారిపోతున్నాడు అంటున్నారు.
అవును.
ఇప్పుడు ఉత్తరాంధ్ర అసలు ఎక్కడుంది ఇంకా వైసీపీకి స్కోప్?
ఇప్పుడు ఒక ఇంతకుముందు న్యూస్ అయితే సార్, బొత్స సత్యనారాయణ గారు కూడా మారిపోతారు, ఆయన జనసేనలోకి పోతారు కదా, టెక్నికల్గా ఎమ్మెల్సీ ఉంది కాబట్టి ఆగిపోతున్నారు, ఆ వార్త కూడా ఉంది గతంలో.
అది కూడా ప్రతిపక్ష నాయకుడు హోదా ఇచ్చాడు, ఆ మినిస్ట్రీ ఏదో క్యాబినెట్ హోదా ఉంది కాబట్టి అప్పుడప్పుడు వచ్చి చేస్తున్నాడు.
అవును.
అంటే ఇక జగన్మోహన్ రెడ్డి పక్కన నిలబడేది ఎవరు? కొడాలి నాని, వంశీ, జైలుకి వెళ్ళినా బయటకు వచ్చినా ఇక వాళ్ళు ఉంటారు. రోజా, విడదల రజని,
వాళ్ళకి ఆప్షన్ లేదు, వేరే పార్టీలో రానివ్వరు కాబట్టి మేబీ వాళ్ళు.
పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, వీళ్ళ ఇవాళ అతని పక్కన ఉండేది.
అవును అవును
అంటే ఎవ్వరు రాజకీయం చేసేవాళ్ళు ఎవరు అతని పక్కన ఉండరు, రౌడీయిజం చేసేవాళ్లే అతని పక్కన ఉంటారనేది ఇవాళ మనకి కనపడుతున్న పరిస్థితి అన్నమాట.
<laughs>
ఇప్పుడు అసెంబ్లీకి ఎందుకు వెళ్ళావు నువ్వు?
అవును
అదొక బ్లండర్.
అవును.
11 మందిని గెలిపిస్తే నువ్వు అసెంబ్లీకి వెళ్ళకపోవటం. అసలు ఫలితాలు వచ్చిన తేదీని ఎవరన్నా వెన్నుపోటు దినం అంటారా? జూన్ 4 ఫలితాలు వచ్చిన రోజు
అంటే సార్, అంటే ప్రజల్ని అవమానించదలుచుకున్నాడు సార్ ఆయన.
అంతే కదా. ఇప్పుడు ప్రజలు నీకు వెన్నుపోటు పొడిచారా? ప్రజలు ఒక నాయకుడికి పార్టీకి వెన్నుపోటు పొడిచారంటే అసలు అది ఆ పార్టీ ఆ నాయకుడు ప్రజా జీవితంలో అర్హుడేనా?
<laughs>
అంటే జగన్మోహన్ రెడ్డి ఇవాళ ప్రజా జీవితానికే అనర్హుడు. మనం చెప్తోంది కాదు, ఇప్పుడు మీరు అంటున్నటువంటి అతన్ని వదిలేసి వెళ్తున్నటువంటి ఆ నాయకులు చెప్తున్న మాట, కార్యకర్తలు చెప్తున్న మాట, జెండా బీగేయడం ఖాయం అన్నమాట. కాబట్టే ఎవరి జెండా వాళ్ళు ఎత్తుపోతున్నారు.
Thank you sir.
నమస్తే.